సార్ మీ పేరేంటండి?
నాగుల మీరా.
సార్ పెన్షన్ వచ్చిందండి మీకు?
వచ్చిందండి. పొద్దున్నే 7:00కల్లా తీసుకొచ్చి ఇచ్చారు.
సార్
సచివాలయం ఉద్యోగస్తులు.
అంటే మరి మీకు ఎంత ఇచ్చారు పెన్షన్?
ఏది 4000.
4000 ఇచ్చారు. పోయిన నెలలో ఎంత ఇచ్చారండి?
ఏది 7000.
7000 ఇచ్చారు. అంటే మా సచివాలయ ఉద్యోగులు ఇచ్చారు. చెప్పండి.
3 నెలలు కలిపి ఇచ్చారు అప్పుడు.
7000 ఇచ్చారు.
7000.
4000 4000 అంటే వెయ్యి బ్యాలెన్స్ ఉంది కాబట్టి కలిపి ఇచ్చారు.
కలిపి ఇచ్చారు.
అంటే జగన్మోహన్ రెడ్డి అన్నాడు యాక్చువల్గా ఇవ్వటానికి కుదరదు, వాలంటీర్ లేకపోతే కుదరదు అని చెప్పేసి మాట్లాడినారు వీళ్ళు.
అది ఏనా అన్నాడులే వారంటీలు పెడతామని చంద్రబాబు కూడా అన్నాడు. మరి ఎందుకు ఆఫ్ చేశారో తెలియదు. మరి
కానీ అయినా కానీ సచివాలయ ఉద్యోగులు
వస్తున్నాయి కదా సచివాలయ ఉద్యోగస్తులు 13 ఉన్నారు. 13 10 మంది ఉన్నారు అనుకో, తిరుగుతున్నారు. 50 మందికి ఇచ్చేస్తున్నారు. అది
అంటే మీకు ఎన్ని గంటలకల్లా వచ్చేస్తుంది?
ఏది 7 గంటలకల్లా వచ్చేస్తున్నారు. 6 గంటలకి 5:30కి బయలుదేరుతున్నారు. 7 గంటలకల్లా ఇక్కడికి వచ్చి కూడా ఇళ్ళ మటుకే వస్తున్నారు.
వాళ్ళు కూడా ఇలా వచ్చి ఇచ్చేస్తున్నారు.
పొద్దున్నే మేము పాలపోయి ఇక్కడ కూకున్నా, ఇక్కడ ఎదురారు. సరే ఇస్తామంటే ఇస్తామన్నారు. ఎక్కడైనా బాధాటం తీసుకున్నాం. మా కోడళ్ళకి వాళ్ళకేమో ఇంకా పైన ఉండారుగా, వాళ్ళకి కూడా ఇచ్చారు.
వాళ్ళు కూడా ఇచ్చారు.
అందు ఇల్లు ఇల్లు తిరుగుతున్నారు. పోయిన నెలలో ఇంట్లోనే ఉన్నా, ఇంటికి వచ్చి ఇచ్చారు. అది పేరు రాసుకుంటారు, ఏలు ముద్ర వేసుకుంటారు. సంతకం లేదులే, సంతకాలు లేవు, ఏలు ముద్రలే.
అదే అదే
సంతకం చేయమంటే చేస్తా, సంతకం చేయమన్నా చేస్తా నేను.
అదే అదే తంబు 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 వేయటం అన్నా.
అది ఇంకా
అట్లా ఇంకా ఎట్లా ఉంది చంద్రబాబు నాయుడు పరిపాలన ఎలా ఉంది? మీ అమరావతి ఎలా ఉంది?
మా అమరావతి ఇప్పుడు బాగానే ఉంది బాబు. ఇప్పుడు ఒకళ్ళ సంగతి ఎందుకు మనం చెప్పొద్దు. ఈయన గారు వచ్చిన కాడి నుంచి బాగానే ఉంది. ఇంకా ఇప్పుడే కదా, 2 నెలలు కూడా పూర్తి అవ్వలేదు కదా. ఇప్పుడే కదా.
మరి ఈయన రాక్షస పాలన సాగుతుందని చెప్పి అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి.
అది ఆయన గారు అంతే అంటాడులే, ఎవరైనా అంతే అంట. ప్రతిపక్ష నాయకుడు కదా, ఒకవేళ సచివాలయంలోకి రాకపోయినా బయట ఏదో ఒకటి మాట్లాడతారు కదా.
మాట్లాడాలి కాబట్టి మాట్లాడతారు.
మాట్లాడదా వాళ్ళు. ఇప్పుడు ప్రతిపక్ష నాయకులు ఏదో ఒకటి మాట్లాడతారు బాబు. అది
కానీ రాజధాని తరలించమని చెప్పేసి దేని తరలించి ఇక్కడ వద్దని చెప్పి దేనికన్నట్టు అయినా రాజధాని తరలించ
ఏది అది ఆయనకే తెలియాలి. మాకు మడికే తెలుసు. మేము ఎంత బాధపడదాం తెలుసా? రాజధాని ప్రజలు చాలా బాధపడ్డారు.
రాజధాని ఏంటి మొత్తం అందరూ దాదాపుగా
రాజధాని 29 ఊళ్ళు. మరి ఇక్కడ రాజధాని లేకపోతే మరి ఇచ్చిన బిల్డింగ్, కట్టిన బిల్డింగ్లు ఏమైంది? సచివాలయం కట్టింది ఏమైంది? మరి 29,000 ఎకరాలు తీసుకున్నారు కదా, అదేమైంది?
36.
33,000 ఎకరాలు.
కానీ వాళ్ళు కూడా బాధపడ్డారు.
వాళ్ళు బాధపడతారు.
ఎవరు కాదు కాదు, వైజాగ్ వాళ్ళు కూడా బాధపడ్డారు. మాకెందుకు ప్రయత్నిస్తున్నారు ఆయన?
వైజాగ్ అంటే అక్కడ
వాళ్ళు ఒప్పుకోలేదు, వాళ్ళు కూడా ఒప్పుకోలేదుగా.
వాళ్ళు ఒప్పుకోవాలా, రాయలసీమ అన్నారు ముందు. మూడు సార్లు కడతా ఉన్నారు రాయలసీమ, వైజాగ్ 3 సార్లు కట్టారుగా. వైజాగ్లో కొండ మీద 500 కోట్లు పెట్టి ప్యాలెస్ కట్టారు కదా, డబ్బు ఎవరిది?
ఆయన కట్టుకున్నాడు. ఆయన పేదవాడు అంటగా, నిజమేనా? పేదవాడు అంటగా.
ఏది డబ్బులు ఎవరిదో మరి మనకే తెలుస్తుంది. ప్రభుత్వాన్ని అంటున్నారు కదా. ఇప్పుడు ఇంతకుముందు ప్రభుత్వాన్ని అంటున్నారు. ఆ డబ్బు ప్రభుత్వం ఆయన డబ్బా, ప్రభుత్వం డబ్బాగా కట్టారు.
కానీ కానీ మసాజ్ పార్లర్ ఉంటుందా ప్రభుత్వానికి? ప్రభుత్వానికి వాటి గెస్ట్ హౌస్కి అయితే మసాజ్ పార్లర్లు ఉంటాయా?
ఏది మరి ఆ ప్రభుత్వం పోయింది, ఈ ప్రభుత్వం వాడుకుంటుందిగా. ప్రభుత్వం ఇప్పుడు జనం డబ్బులు పెట్టాక కట్టుకుంది, మా డబ్బులు పెట్టా కదా.
వాడుకుంటే మంచిది అంటారు. వాడుకుంటే మంచిది అంటారు.
అంతే మరి వాడుకుంటారు, వీళ్ళే వాడుకుంటారు, ఆయనకు ఉండదు కదా, ప్రభుత్వం డబ్బులే కదా.
అవునులే. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఇక్కడ మన రాష్ట్రాన్ని అమరావతి డెవలప్ చేయాలనుకుంటున్నారా?
చేస్తాడు, 100% చేస్తాడు, డెవలప్ చేస్తాడు.
అందులో ఏం లేదంటారు.
ఏంటి మనకు 100% గ్యారంటీగా చేస్తాడు, బాగానే చేస్తాడు. అది బాగా చేయబట్టే కదా ఆయన వారు ఇంతకుముందు వచ్చింది పుల్లు మెజార్టీ వచ్చింది, ప్రతిపక్షానికి 11 సీట్లు వచ్చినాయి. పుల్లు అని చేయబట్టే కదా ఈ పాలన వద్దని ఇటు తిరిగారు జనం. అది అది.